దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆత్మలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. రెండవ సమూయేలు గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయంలో నుంచి దావీదు కృతజ్ఞతా గీతాన్ని ఏమని ఆలపించాడో ఆ ఆ మాటలను, ఆ పదాలను, ఆయన హృదయంలోంచి జాలువారిన ఆ యొక్క ప్రార్థనను, ఆ స్తుతి ఆరాధనను మనం ధ్యానిస్తున్నాము. నిన్నటి దినము మొదటి మూడు వచనాల్లో దేవుడు తనకు ఏమై ఉన్నాడో, ఎటువంటి దేవుడు, ఆ దేవుడు ఎంత మహాత్మ్యము గలవాడో, మరి ఎట్టి విధంగా ఆయన రక్షించాడో ఆ విషయాలన్నీ ధ్యానించాము. నాలుగో వచనము, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టితిని, నా శత్రువుల చేతిలో నుండి ఆయన నన్ను రక్షించెను. దేవుడు ఎవరు అనే విషయాన్ని ఆయన ప్రతి పదంలో పొందుపరిచి ఆయన పొగుడుతున్నాడు. దేవుడు చేసిన కార్యాలను కూడా ఆయన జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఈ యొక్క ఈ ఇరవై రెండో అధ్యాయం అంతా మనం చూస్తే గనక కీర్తనీయుడైన యెహోవాకు ఎవరు ఆయన నిరంతరము కీర్తించబడేవాడు, స్తోత్రించబడేవాడు, మహిమా ఘనత ప్రభావాలు చెల్లించబడేవాడు. ఇరవై నాలుగు మరి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరవై నాలుగు గంటలు మరి ఆ యొక్క దేవాది దేవదూతల చేత మరి నిరంతరము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రింబగళ్ళు పొగడబడుచుండేవాడు. ఇరవై నలుగురు పెద్దల చేత ఆరాధించబడుచుండేవాడు. ఎవరైనా నిరంతరము కీర్తనీయుడు, గాన ప్రతిగానములు చేయబడేవాడు. నిరంతరము ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ గ్లోబ్ యావత్తులో ఉన్న ఈ యొక్క ప్రపంచ దేశాలన్నిటిలో ఒకవైపు ఎండ, ఒకవైపు మరి చీకటి ఉన్నట్లుగా ఆ యొక్క భూమి మరి తన చుట్టూ తాను తిరుగుతూ ఆ యొక్క సూర్యుని చుట్టూ తిరుగుతుంటుండగా ఈ ప్రపంచం ఆ యొక్క భూమి యావత్తు టిల్ట్ అవుతున్న పరిస్థితులు మరి దేవుడు ఎవరైతే మెళుకున్నారో వారి చేత స్తుతులు, ఎవరైతే నిద్రపోతున్నారో వారికి రెస్ట్ ఇచ్చి ఇట్టి విధంగా కీర్తనీయుడిగా ఆయన ఆ కీర్తి పొందుకుంటున్నాడు. ఆయన నామమునకి కీర్తి మహిమ ప్రభావం అని పొగడబడుచున్నాడు కదా. నిరంతరం ఆయన నామాన్ని స్తుతించేవారు కదా. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయము వరకు ఆయన నామము స్తుతి నొందదగిన నామం. అంటే ఇక్కడ సూర్య ఉదయం అయి ఉంటే ఎక్కడో సూర్యాస్తమయం అవుతుంది, ఎక్కడో సూర్యాస్తమయం అయితే ఇక్కడ మనకు సూర్యోదయం అవుతుంది. యుఎస్ కి మనకు దాదాపుగా పదకొండు పదమూడు గంటల తేడా ఉంటది. ఇప్పుడు మనము ఉదయకాలము ఐదున్నర ప్రాంతంలో ఉన్నాం కదా, అక్కడ సాయంకాలం వారికి ఆరున్నర అవుతుంది. అక్కడ అంటే పదమూడున్నర గంటలు వాళ్ళు వెనక్కున్నారు మనకంటే. అటు విధంగా మరి వేకుని లేచి ఉదయకాలం మనం స్తుతిస్తున్నాం కదా, వారి రాత్రికాలం సాయంకాలం ప్రార్థన చేసుకొని వాళ్ళు నిద్ర ఉపక్రమించే సమయం ఇలాగున ఆయన కీర్తనీయుడై ఉన్నాడు. ప్రతి సమయంలో కూడా స్తుతించబడి ఆరాధించబడి పొగడబడే దేవుడై ఉన్నాడు. ఆ కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టి తిని. హల్లెలూయా. మరి ఎలాగున మొరపెట్టాడు. కీర్తనల గ్రంథం మనం చూస్తే గనక ఎన్ని రకాలుగా దావీదు మొరపెట్టి ఉన్నాడు. మరి నిజంగా చూస్తే మొరపెట్టుట, ప్రార్థన చేయటం వేరు, మరి మొరపెట్టడం వేరండి. అసలు అది లోపల నుంచి ఒక మూలుగుగా, ఒక ఆక్రందనగా, ఒక ఆర్తధ్వనిగా బయటకు వచ్చేది మొరపెట్టడం. హృదయపు లోతులోంచి, కడుపులో నుంచి చేసేది చేసే ప్రార్థనే మొరపెట్టడం. విజ్ఞాపన చేయటం కూడా వేరు, మొరపెట్టడం వేరండి. This is next level level of praying. చూచినట్లయితే మరి ఆయన మొరపెట్టాడంట. దినమెల్లా నేను నీకు మొరపెట్టుచుంటున్నాను అంటాడు ఒక చోట. ఇంకొక చోట రాత్రి వేళ నీ సన్నిధిని నేను మొరపెట్టాను అంటున్నాడు. ఇంకను మరి ఆయన మరి శ్రమలో నేను ఆయనకు మొరపెట్టాను అంటున్నాడు. ఓ దేవా నీకు వందనాలు. అనారోగ్యములో నేను మొరపెట్టాను, మరి నా శత్రు భయము కలిగినప్పుడు నేను మొరపెట్టాను. ఓ నా కార్యము సఫలము చేయి దేవునికి నేను మొరపెట్టాను. ఉదయమున మధ్యాహ్నమున మరి నేను మొరపెట్టుకుంటాను. బా చూడండి, నిజంగానే దేవుని యొద్ద ప్రార్థించే ఆ నైపుణ్యతలో ఆయన దేవునికి ఆయన మొరపెట్టుకుంటున్నాడు. అబ్బా ఎంత మరి ఈ విధంగా ఆయన దేవుని యొద్ద ప్రార్థన చేస్తున్నాడు చూడండి. మరి ఆయన పరిశుద్ధ పర్వతములో నుండి దేవునికి మొరపెడుతున్నాడంట. బా హల్లెలూయా, హల్లెలూయా. శత్రువుల చేతిలో నుండి విడిపించబట్టానికి నేను మొరపెట్టాను. మరి హల్లెలూయా. నిజంగా దేవుడు మరి ఎట్టి మరి రాజైన దావీదు దేవునికి ఎట్టి విధంగా మొరపెడుతున్నాడు చూడండి. హల్లెలూయా. బాధపడు సమయంలో నేను మొరపెట్టాను, ఆయన బాధపడు అని బాధను తృణీకరించలేదు, ఆయన తన ముఖాన్ని నాకు దాచలేదు. అబ్బా నేను మొరపెట్టగా ఆయన ఆలకించెను. హల్లెలూయా, హల్లెలూయా. నేను మొరపెట్టినప్పుడు నీ పరిశుద్ధ ఆలయం వైపునకు నా చేతులు ఎత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకించయ్యా. విజ్ఞాపన చేస్తూ వెలుగెత్తి దేవునికి మొరలెట్టుతున్నప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకించయ్యా. నేను మరి మొరపెట్టగా నువ్వు నాకు స్వస్థత ఇచ్చావయ్యా అంటున్నాడు.
నేను మొరపెట్టాను, ప్రభును బతిమలా బతిమాలుకున్నాను, గోతిలోనికి దిగిపోకుండా నా ప్రాణమును ఆయన విమోచించి ఉన్నాడు. హల్లెలూయా. ఎన్ని సందర్భాలలో దావీదు మొరపెడుతున్నాడో చూడండి కదా. జీవితం అంతా కష్టమయమే, జీవితం అంతా తరమబడుతున్న స్థితి కదా. ఆ సమస్యలన్నిటిలో దేవునికి ఆయన మొరపెడుతున్నాను, మొరపెడుతూనే ఉన్నాడు, మొరపెడుతూనే ఉన్నాడు. ఆఖరి ఇక్కడ స్టేట్మెంట్ ఇస్తున్నాడు, నా నేను మొరపెట్టి తిని నా శత్రువుల చేతిలో నుండి ఆయన నన్ను రక్షించెను. హల్లెలూయా. మన దేవుడు ఎంత మంచి దేవుడు అండి. మన ప్రార్థనలు నిశ్చయముగా ఆయన ఆలకిస్తున్నాడు. మన విజ్ఞాపన ధ్వని ఆయన ఆలకిస్తున్నాడు. మన మొరలన్నీ ఆయన ఆలకిస్తున్నాడు. నూట ఏడో కీర్తనలో రాయబడినట్లుగా కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఎప్పుడు మొరపెట్టారంట వాళ్ళు? కష్టకాలంలో మొరపెట్టారంట దేవునికి. ఆ కష్టాలు చూస్తే ఎన్ని రకాలైన కష్టాలు ఉన్నాయో నూట ఏడో కీర్తనలో మానవునికి కలిగే ప్రతి ఈతి బాధలన్నిటిలో ఆయా సందర్భాలలో ఆకలి కొరకు, తర్వాత నివాసం కొరకు, మరి శత్రు బాధల కొరకు, అనారోగ్యం కొరకు, వ్యాపారంలో నష్టం కలిగినప్పుడు, ఇంకా రకరకాల సమస్యలు ఉన్నప్పుడు మొరపెట్టినప్పుడు దేవుడు నిశ్చయంగా ఆలకించు దేవుడు అండి. వారి కష్టకాలం ముందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను, వారు కోరిన రేవుకు వారిని నిడి నడిపించెను. అటు విధంగా దేవుడు మొర్రలు ఆలకించు దేవుడు. తనకు నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపస్తుడై ఉన్నాడు. ఈ మొరపెట్టుట అనే టెక్నిక్ అని తెలిసిన దావీదు దేవుని యొద్ద మొరపెడతా ఉన్నాడు. ప్రతి సమయంలో దేవుని యొద్ద నుండి సహాయం పొందుకుంటున్నాడు. నా శత్రువుల చేతిలో నుండి ఆయన నన్ను రక్షించెను. ఈ కృతజ్ఞతా గీతం పాడటానికి కారణం ఏంటంటే దేవుడు చేసిన మేళ్లను ఏ సందర్భాలలో ఎలాగున దేవుడు ఆయన్ని తప్పించాడో వాటిని తలపోసుకుంటూ అతని జీవిత యావత్తుని కూడా అవలోకించుకుంటూ ఈ యొక్క గీతము ఆయన రాస్తున్నాడు. హల్లెలూయా. విశ్వాసం మన యొక్క మరి ఆ దేవుని గురించిన ఆ జ్ఞానం కానీ విశ్వాసం మరి ఇది పూర్తిగా మరి ఆ దేవుని మీద మన యొక్క సొంత జ్ఞానం మీద కాదు కానీ ఈ యొక్క నమ్మకం అనేది దేవుని మీద నమ్మకం, ప్రార్థిస్తే ఆయన తప్పనిసరిగా జవాబిస్తాడు అనేది మన ఆ జ్ఞానానికి మించిన విశ్వాసం మీద ఆధారపడి మనకు ఒక గొప్ప బలం ఇస్తుందండి. బలం అంటే విశ్వాసపు బలాన్ని ఇస్తుంది. నేను మొరపెట్టాను, దేవుడు నా మొర ఆలకించాడు, నాకు జవాబిస్తాడని ఒక విశ్వాసంతో కూడిన బలం ఇస్తుంది. నిజమే, దావీదు ఈ యొక్క మరి దేవునికి మొరపెట్టే విషయంలో ఆయా సందర్భాలలో నిజంగా దేవుని యొద్ద నుంచి ప్రతి మొరకి జవాబు పొందుకున్నాడండి. హల్లెలూయా. ఇక్కడ ఇంకా అంటున్నాడు ఐదో వచనములో, మృత్యువు యొక్క అలలు నన్ను చుట్టుకొనగను, వరద పొర్లు వలె భక్తిహీనులు నా మీదికి వచ్చి నన్ను బెదిరించగను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరించగను. అబ్బా, అలలు, వరదలు, బాధలు, ఉచ్చులు అంటే భౌతికంగా, ఆధ్యాత్మికంగా, మానసికంగా, సామాజికంగా, అంటే అన్ని పరిస్థితుల్లో కూడా ఆ ఉచ్చులులాగా ఉరులులాగా ఆయనకు ఆ బాధలు ఎలా ఉన్నాయో చూడండి. ఓ మరి ఒక నెమ్మది లేని జీవితము, నిరంతరము తరమబడుతున్న జీవితము, నిలువ నీడలేని జీవితము. అటువంటి నిలువ నీడలేని పరిస్థితిలో కూడా దేవుడు ఆయన్ని ఎంత అద్భుతంగా కాపాడండి. దేవుడు డేవిడ్ మరి ఆ దావీదు దేవునికి మొరపెట్టినప్పుడు కదా, అతడు ఎక్కడున్నాడంట? మృత్యుపు అలలు ఆయన చుట్టుకొని ఉన్నాయట. మృత్యువు నిజంగానే ఎంతగా పొంచి ఉంటదండి. క్షణమాత్రం చాలు మానవుడు చచ్చిపోవటానికి కదా. ఒక వేటు వేస్తే ఆ బాణము నిజంగా మరి ఇక దావీదుకు తగిలితే గనక రెండు సార్లు మూడు సార్లు మరి సౌలు ఆ ఈటను విసురుతాడు. అతనేమో చక్కగా తన్మయుడయ్యి ఈయనలో ఉన్న దురాత్మ వెళ్ళిపోవాలని వీణ తీసుకొని వాయించుతా ఉన్నాడు. ఆ సితారా తీసుకొని మధురంగా చమత్కారంగా వాయిస్తా ఉన్నాడు. అందులో లీనమైపోయినాడు. మరి యొక్క సౌలు విషపు చూపుతో ఈటను అతని మీద విసిరాడంట కదా. క్షణమాత్రమే మృత్యువుకి అతనికి క్షణమాత్రమే తేడా ఉన్నది కదా. మరి అతను తరుముతూ వచ్చాడు కదా. మృత్యువుకి అతనికి కొద్ది దూరమే తేడా ఉంది కదా. మృత్యు యొక్క అలలు నన్ను చుట్టుకొనగను, వరద పొర్లు వలె భక్తిహీనులు నా మీదికి వచ్చి నన్ను బెదిరింపగను కదా. మన పరిస్థితులు కూడా చాలా సార్లు ఇటువంటి కఠినమైన పరిస్థితులకు వెళ్ళిపోతామండి. పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరించగను. దుష్టుడు వేసే ఈ వలలు, దుష్టుడు వేసే ఈ యొక్క చీకటి క్రియలు, ఇవన్నిటిలో మన ప్రాణాలు పొంచి ఉన్నట్లుగా, ప్రాణాల కొరకు దుష్టుడు పొంచి ఉన్నట్లుగా, ఎవరో మనలో తరుముతున్నట్లుగా ఆత్మలో ఆ తీవ్రతలో మనకు తెలిసిపోద్దండి. ఎక్కడైనా మన మీద కీడు ఉంటే, దుష్టు యొక్క ప్రభావం మనల్ని హాంట్ చేస్తా ఉంటే నిజంగా మనకు అర్థమైపోద్ది, తెలిసిపోద్ది. మొరపెట్టినప్పుడు, ప్రార్థించినప్పుడు దేవుడు ఆ కీడుని, ఆ మరణ కీడుని, ఆ డెత్ హాంటింగ్ స్పిరిట్ ని దేవుడు నిర్మూలన చేస్తాడు. ఇది మరి మీకు అనుభవం ఉందో లేదో కానీ వన్ స్పిరిట్ మన మనల్ని ఎట్టి విధంగా ఆత్మలో తరుముతుందంటే మరి ప్రాణం కొరకు అది పొంచి ఉన్నట్లుగా తరుముద్ది. దాన్ని ఏమంటారంటే డెత్ హాంటింగ్ స్పిరిట్ అంటాడు. అంటే మన ప్రాణాలను తోడివేయటానికి, మన ప్రాణాలను నిర్మూలన చేయటానికి దుష్టుడు పన్నే వలది. అది పక్షి మరి ఆ ఆ వలలో నుంచి తప్పించుకున్నట్లుగా మేము తప్పించబడి ఉన్నామని ఒక చోట కీర్తనలో రాసి ఉంటది. అంటే అట్టి విధంగా ఉరిలు ఒడ్డినట్టుగా, ఆ వలలు వడ్డినట్లుగా మనుషులు చేజిచ్చుకోవాలని మన ప్రాణాల కొరకు పొంచి ఉంటారు. మరి దావీదు యొక్క అనుభవం అది ఉన్న అదై ఉన్నది. నా శ్రమలో ఏడవ వచనం, నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర్ర ఆయన చెవులలో చొచ్చెను. అసలు ఆయన శ్రమ పడినప్పుడు ఎక్కడున్నాడు? ఆలయంలో ఉన్నాడా? యెరూషలేము పట్టణంలో ఉన్నాడా? యెరూషలేము పట్టణంలో క్షేమంగా, ఆనందంగా, సంతోషంగా ఉన్న రోజుల్లో యెరూషలేములో ఉన్నాడు. శ్రమలు పడిన కాలమంతా అరణ్యంలో ఉన్నాడు, గుహలలో ఉన్నాడు, ఎక్కడో దాక్కున్న చోటులో ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి. దేవుడు ఎక్కడి నుంచి ఆలకిస్తున్నాడండి? పరలోకమందుండి మన యొక్క మొరలు ఆలకిస్తున్నాడు. ఆ పరిశుద్ధాకాశమందు ఆయన నిర్మించుకున్న ఆలయములో అక్కడ నుండి మన మొరలు ఆలకిస్తా ఉన్నాడు. హల్లెలూయా కదా. అసలు కాంతికి వేగం ఎక్కువ అంట లోకంలో. సైంటిస్టులు చెప్పేది ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క వేగం, అంటే గాలికి ఒక వేగము, రకరకాల వాటికి రకరకాల వేగము గురించి మరి కనుగొన్నారు. అటువంటిది కాంతికి, లైట్ కి చాలా వేగం అంటే కదా. మనం మెరుపులు చూస్తాం కదా, ఆ మెరుపులు వచ్చినప్పుడు ఒక ఫ్లాష్ లాగా వచ్చేసి అవి ఇట్లా ఇట్లా ట్వింకిల్ ట్వింకిల్ అవుతావు, ఎట్లా అయిపోతాయి కదా. ఒకసారి ఎప్పుడు ఉండవు మెరుపులు, అట్లా వస్తా ఉంటే ఎట్లా వెళ్ళిపోతా అంటే ఎంతో చాలా వేగంతో కూడింది కాంతి. కానీ మన ప్రార్థన దానికి మించి వేగం కలిగిందండి. మనం ఇక్కడ ప్రార్థన చేస్తూనే దేవుడు ఆలకిస్తాడు. తండ్రి అని ఇక్కడ మనం కేక వేయగానే, మొదలు పెట్టగానే అది ఆయన చెవులలోకి చొచ్చిందట. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, అతను ప్రార్థన చేస్తుంటుండగానే, నా దేవునికి ప్రార్థన చేస్తుంటుండగానే ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర్ర ఆయన చెవులలో చొచ్చెను. ఇప్పుడు దేవునికి మన ప్రార్థన ఆలకించబడుతుందంటే యథార్థమైన హృదయంతో మనం ప్రార్థించినప్పుడు దేవుడు పాపుల మనవి ఆలకించడని మనం ఎరుగుదుము కదా. ఒక పుట్టినప్పటి నుంచి మరి గుడ్డివాడైన వాడు తొమ్మిదో అధ్యాయము యోహాను సువార్తలో ఈ మాట అంటాడు. యేసుక్రీస్తు ప్రభు ఆయన బాగు చేస్తే ఆ యూదులు ఆపేక్షిస్తా ఉంటే, ఇదేంటి ఆయన మరి పాపి అయితే నన్ను ఎట్లా బాగు చేస్తాడు, ఆయన ప్రార్థన దేవుడు ఎట్లా ఆలకించి నాకు మరి ఇట్టి విధంగా స్వస్థత కలిగింది, దేవుడు పాపులు మనవి ఆలకించడు కదా. ఆయనకు ఒక ప్రశ్న వచ్చింది, గుడ్డివాడికి పుట్టినప్పటి నుంచి గుడ్డివాడుగున్న వాడికి ప్రశ్న వచ్చింది, దేవుడు పాపులు మనవి ఆలకించడు కదా, మరి నాకెట్లా స్వస్థత వచ్చింది, ఆయన ఎట్లా నన్ను స్వస్థత పరిచాడని. మా దావీదు కూడా అంటాడు, ఒకవేళ నా హృదయములో పాపము లక్ష్యము చేసిన ఎడల ప్రభు నా మనవి ఆలకింపకపోవును గాక. అంటే ఏంటి? పాపానికి ప్రార్థనకి వ్యతిరేకత ఉందండి. ప్రార్థన, పాపము చేయవాడు ప్రార్థన చేయలేడట, ప్రార్థన చేసేవాడు పాపము చేయలేడట. ఈ రెండింటికి వ్యతిరేక వ్యతిరేకత, ప్రార్థనకి పాపానికి. అది చేసేవాడు ఇది చేయలేడు, ఇది చేసేవాడు అది చేయలేడు. ఆ నా మొర ఆయన చెవులలో చొచ్చెను. ఇక్కడ నుంచి దావీదు మాట్లాడుతున్నాడు, దావీదు పలుకుతున్నాడు, దావీదు మొర పెడుతున్నాడు. డైరెక్ట్ గా అది వెళ్ళి దేవాది దేవుని చెవులలో చొచ్చుచున్నదంట. అబ్బా చూడండి, మనము చేసే ప్రార్థనలు కూడా ఇట్టి విధంగా దేవుని సన్నిధికి ఆయన చెవులకి వినపడును గాక. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. మనం యథార్థమైన హృదయంతో ఎదుటివారి కొరకు మనం మొరపెడుతున్నప్పుడు, విజ్ఞాపన చేస్తున్నప్పుడు, మన కోసము ఆ విజ్ఞాపన ఎవరి గురించి అయితే విజ్ఞాపన చేస్తున్నామో అది మనకే సంభవించినట్లుగా యథార్థ హృదయంతో మనం చేస్తే నిశ్చయంగా వారి పక్షాన దేవుడు కార్యం జరిగిస్తాడండి. ఇదే ప్రార్థనలో ఉన్న టెక్నిక్, ఇదే. యథార్థమైన హృదయంతో, పరిశుద్ధమైన హృదయంతో, పాపము లేని హృదయంతో మనం ప్రార్థించామా, నిశ్చయముగా దేవుడు మన మొర ఆలకిస్తాడు. ఆయన నా మొర ఆయన చెవులలో చొచ్చెను. నీ నా ప్రార్థన కూడా ఇట్టి విధంగా దేవుని చెవులలో చొచ్చును గాక. నిజమే, మన ఆత్మ యొక్క శత్రువు ఎవరైతే మన పొంచి ఉన్నారో ఆ క్షణాల్లో మాత్రం ఈ మరణం కొరకు మనకు మరణం మరణం అనేటువంటి ఆ యొక్క ఆత్మ ఆ యొక్క దురాత్మ మనల్ని వేధించినప్పుడు నిజంగా దేవుడు మనల్ని ఎంత అద్భుతంగా తప్పిస్తా ఉన్నాడో. మనము సరైన విధమైన ప్రార్థన చేయాలని ఉదయకాలము మనం నేర్చుకుంటున్నాం. హల్లెలూయా. అప్పుడు భూమి కంపించి అదరెను, పరమండలపు పునాదులు వణికెను, ఆయన కోపింపగా అవి కంపించెను. ఇప్పుడు అసలు ఈయన ప్రార్థనకి భూమి కంపించి అదరటానికి ఏమన్నా సంబంధం ఉందా? చూడండి, ఈయన ప్రార్థన చేస్తున్నాడు. దేని కొరకు ప్రార్థన చేస్తున్నాడు? తన ప్రాణం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. మరణ పాశాలు ఒడ్డున్నాయి ప్రభా, పాతాళ పోషాన్ని అయిపోతానేమో మన ఆయన ప్రార్థన చేస్తా ఉంటే అప్పుడు భూమి కంపించి అదిరిందట, పర్ణమండలపు పునాదులు వణికినాయట. అబ్బా, మరి అంటే దేవుడు ఈ ప్రార్థనకి ఎంత ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఇస్తున్నాడో చూడండి. దావీదు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ఆ ప్రార్థనను దేవుడు ఆలకించాడు. ఆలకించిన వెంటనే ఆయన రెస్పాన్స్ చూడండి. ఆయన తన సింహాసనంలో నుంచి కొద్దిగా ఇట్లా కదిలాడేమో కదా, కొద్దిగా ఇట్లా కదిలాడేమో. అప్పుడేమైపోయింది? పరణమండలపు పునాదులు వణికినాయట, భూమి కంపించింది, కంపించి అదరిందంట. హల్లెలూయా, హల్లెలూయా. స్టెఫను రాళ్లతో కొట్టబడి మరి ప్రభువా ఈ పాపము వీరి మీద మోపకుము అన్నప్పుడు క్రీస్తు ప్రభు లేచి నిలబడ్డాడటండి. తన సింహాసనము నుండి లేచి నిలబడ్డాడంట. హల్లెలూయా. నీవు నేను పరిశుద్ధులమై ప్రార్థన చేస్తున్నప్పుడు నిశ్చయముగా దేవుడు he will move like anything అండి. ఆయన కదులుతాడు మన ప్రార్థనకి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దావీదు పక్షాన దేవుడు లేచాడట, ఆయన కదిలాడట. ఆ కదలికకే ఆ పరమండలపు పునాదులు వణికిపోయినాయట, ఆ భూమి కంపించి అదిరిందంట. ఆయన కోపింపగా అవి కంపించెను. అబ్బా చూడండి, అవే ఆ యొక్క ఆకాశములో వచ్చే ఉరుములు మెరుపుల శబ్దాలు అవే. ఆయనకొచ్చే ఆ కోపము, ఆయన కోపముతో కదిలినప్పుడు కదా ఈ ఆకాశపు శక్తులన్నీ కూడా కదిలించబడతాయి, ఈ భూమికి ఉన్న పునాదులన్నీ కూడా కదిలించబడతాయి. ఆయన నాసికా రంధ్రములలో నుండి పొగ పుట్టెను, ఆయన నోట నుండి అగ్ని వచ్చి దహించెను, నిప్పు కణములను రాజబెట్టెను. అబ్బా చూడండి, దావీదు పక్షాన దేవుడు ఎట్టి విధంగా యుద్ధ శూరుడై భయంకరుడై భీకరుడై బయలుదేరుతున్నాడు చూడండి. ఓ Lord, praise you, praise, praise you. దావీదు పక్షానే కాదండి, నీవు నేను కూడా అట్టి విధంగా యథార్థ జీవితం, పరిశుద్ధ జీవితం, నీతి జీవితం, నిజాయితీ కలిగిన జీవితం మనం జీవిస్తే గనక, ఈ సత్యమందు మనం ప్రతిష్ఠించబడితే, నీ పక్షాన నా పక్షాన కూడా దేవుడు ఇట్టి విధంగానే ఆయన బయలుదేరి వస్తాడండి. ఆయన తన సింహాసనము స్వర్గములోని స్వర్గ స్థలములో ఉన్న తన సింహాసనమును విడిచిపెట్టి ఆయన లేచి వస్తున్నాడు. ఈ భూకంపాలు, ఉరుములు, తుఫాన్లతో కూడిన మెరుపులతో కూడిన ఆ యొక్క ఆ యుద్ధం ఆకాశ మండలమందు జరుగుతున్న గొప్ప యుద్ధం అండి. దావీదు పక్షాన దేవుడు ఇన్విజిబుల్ గా ఉండే ఆ దేవదూతలను తన యొక్క హస్త బలముతో కూడిన కాపుదలను పంపించి అతనున్న దుస్థితి నుంచి దావీదును విడిపిస్తా ఉన్నాడు. దావీదు పడిన శ్రమలు కొద్దివి కాదండి. అబ్బా, మేఘములను వంచి ఆయన వచ్చెను, ఆయన పాదముల కింద గాఢాంధకారము కమ్మియుండెను. కెరూబు మీద ఎక్కి వచ్చి ఆయన ఎగిరి వచ్చెను, గాలి రెక్కల మీద ఆయన ప్రత్యక్షమాయెను. హల్లెలూయా. కదలటమే కాదు, ఆయన దిగి వస్తున్నాడు. ఆయన దావీదును విడిపించటానికి ఆయన దిగి వస్తున్నాడు. మేఘములను వంచి ఆయన వచ్చెను. అబ్బా, దావీదు ఎంత ధన్యుడండి. అబ్బా చూడండి, దావీదు ప్రార్థనకు దేవుడు ప్రతిస్పందించి అక్కడి నుంచి కదిలి రావటమే కాదు, ఆయన ఆ మేఘాలను వంచి ఆయన దగ్గరకు వస్తున్నాడంట. అంటే దావీదు ఎంత శ్రమలోనను దేవుని యొక్క సన్నిధిని ఎంతగా అనుభవిస్తా ఉన్నాడు. దేవుని యొక్క ప్రసన్నతను, దేవుని మహాత్మ్యమును ఎంతగా అనుభవిస్తా ఉన్నాడు. దేవుని యొక్క తాకిడిని ఎంతగా అనుభవిస్తున్నాడు. అబ్బా, నిజంగా ఎంత గొప్ప ధన్యత కదా దావీదుకి. హల్లెలూయా. హృదయానుసారుడై, ఆత్మలో నిష్కల్మషుడై కదా, మరి శత్రువుల సహితము క్షమించుటకు సిద్ధ మనసు గలవాడే దావీదు తన యొక్క జీవితంలో కలిగిన ఈ గొప్ప గుణలక్షణాలను బట్టి దేవుడు ఆయన పక్షాన దిగి వస్తా ఉన్నాడు. ఆయన పాదముల కింద గాఢాంధకారం కమ్మి ఉండెను. దేవుణ్ణి ఎవరు ఎప్పుడు చూడలేరండి. పైనంతా వెలుగుమయంగా ఆయన దిగి వచ్చి ఉంటాడు. ఆయన క్రిందంతా కూడా గాఢాంధకారం, ఆ పాదముల కింద గాఢాంధకారం కమ్మి ఉండి ఉండొచ్చు. ఎలా వచ్చాడంట? కెరూబు మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చును. అబ్బా, ఒక్క ఉదుటున అక్కడి నుంచి దేవుడు బయలుదేరి వచ్చుంటాడు. ఈయన ప్రార్థన చేస్తూనే ఊహించండి ఆ దృశ్యాన్ని. ఈయన ప్రార్థన చేస్తుంటూనే దేవు ఆయన దేవునికి ఈ ప్రార్థన చెవులు చొచ్చింది. ఇమ్మీడియట్ రెస్పాండ్ గా దేవుడు వెంటనే తన సింహాసనం నుంచి లేచి ఆ యొక్క కెరూబు మీద మరి మీద మరి ఆయన ఆ మేఘంలో ఉంచి ఆయన దగ్గరకు దిగి వస్తున్నాడట. గాలి రెక్కల మీద ప్రత్యక్షం ఆయన. గాలికి రెక్కలు ఉన్నాయండి, దేవునికి తెలుసు. ఆ గాలికి రెక్కలు ఏర్పరిచి ఉన్నవాడు ఆయనే కదా. కనిపించకుండా ఉండే గాలి ఆయనకు రెక్కలను ప్రొవైడ్ చేసిందంట. అబ్బా చూడండి ఎంత అద్భుతమైన మాటలు. అంటే దేవుడు దావీదు వీటిని కళ్ళారా చూచుంటాడు. వీటన్నిటినీ, ఈ సంభవాలన్నింటినీ కళ్ళారా చూచుంటాడు. ఆ దేవుడు దిగి రావటం, ఎలాగున దిగి వస్తున్నాడు, ఆయన ఎలా ఉన్నాడు, ఎలాగున ప్రార్థన అంగీకరించి ఆయన బయలుదేరి వచ్చినప్పుడు ఎటువంటి సంభవాలు జరిగినాయో, ఆకాశ మండలములో ఎట్టి విధమైన ఆత్మ విస్ఫోటన, లేకుంటే ఆ యొక్క ఆకాశ మండలపు అవన్నీ కూడా కదిలిపోయి దేవుడు వస్తున్నప్పుడు ఆ శబ్దాలు, ఆ మహిమ, ఆ మహాత్మ్యము, ఆ ప్రభావము, ఆ భీకరత్వము ఎలాగున్నదో అవన్నీ కూడా దేవుడు కళ్ళారా చూచి ఉంటాడు. లేకుంటే ఇట్టి విధంగా ఇంతగా అభివర్ణించలేడండి. ఇంత అద్భుతమైన మాటలు దావీదు కలవలో నుంచి జారవు. ఇవి ఎక్కడి నుంచి జారుతున్నాయి? హృదయంలో నుంచి జారుతున్నాయి. ఈ ముత్యాలాంటి అద్భుతకరమైన మాటలు ఆయన హృదయంలోంచి జాలువారి కలము రూపములో ఆయన చేతిలో నుంచి మరి ఆయన రాస్తూ రాస్తూ పోతా ఉన్నాడు. ఆ దృశ్యాన్ని చూస్తా ఉన్నాడు. దేవుడు ఎట్టి విధంగా ఆయన రక్షించాడు, ఆయన ప్రొటెక్ట్ చేశాడు, ఎట్టి విధంగా ఆయనకు సహాయుడు నిలిచాడు, ఎలాగున ప్రార్థన చేసి ఆయన పక్షాన రెస్పాండ్ అయ్యాడు, అవన్నీ కూడా అనుభవించిన వాడై వాటిని తలపోసుకుంటూ తలపోసుకుంటూ దేవుడు ఎట్టి విధంగా ఆయన కొరకు దిగి వచ్చాడో రాస్తున్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ నా పక్షాన కూడా అనేక సార్లు దేవుడు ఇట్టి విధంగా మన పక్షాన కూడా రెస్పాండ్ అవుతాడండి. ఆ లీనమైపోయి దేవుని మీద లీనమైపోయి మనం ఆత్మలోకంలోకి వెళ్ళి మనం ప్రార్థన చేయగలిగితే నిజంగా స్వయంగా వచ్చి మన కన్నీరు తుడుస్తాడు, వీపు వెనుతట్టుతాడు, మనకి మనకి ధైర్యపరుస్తాడు, ఓదార్పిస్తాడు. నిజంగా దేవుడు He will become all in all అండి. Really wonderful saviour. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగున్నవాడు, పక్షపాతము లేనివాడు ఆయన. దావీదు పక్షాన ఎటువంటి దేవుడై ఉన్నాడు, నీ నా పక్షాన కూడా అటువంటి దేవుడై ఉన్నాడు. దావీదు ఎట్టి విధంగా దేవుని అనుసరించాడు, మనము కూడా అట్టి విధంగా అనుసరించామా? మన పక్షాన కూడా అటువంటి దేవుడై ఉన్నాడు ఆయన. కనుక దావీదు వలె మనం కూడా హృదయానుసారులుగా మారిపోదాం. ఆ కష్టకాలమందు మొరపెట్టిన తర్వాత తిరిగి ఆయనతో మమేకమై జీవించే ఆ కృప కలిగి మనం జీవిద్దాం. మేలు పొందుకున్న తర్వాత తిరిగి వెళ్ళిపోయేవారుగా కాదు, లోకంలో కలిసిపోయేవారు కాదు కదా. మరి ఆ యొక్క కుష్ఠరోగులు పది మంది బాగైపోతే తొమ్మండుగురు వెళ్ళిపోయారంట. అప్పుడు దాకా ప్రభువా మమ్మల్ని కరుణించు, ప్రభువా మమ్మల్ని బాగు చేయని కేకలు వేసిన వాళ్ళు అందరు వెళ్ళిపోయాడు. ఒక సమీరు సమరయుడు మాత్రం వెనక్కి వచ్చాట. ఆ తొమ్మండుగురు ఎక్కడా అని ప్రభు ఆశ్చర్యచకితుడయ్యాట. పది మంది వచ్చి మొరపెట్టారు కదా, ఒక్కడే కనపడుతున్నాడు ఏంటి ఇప్పుడు?
అబ్బా చూడండి, మనము కూడా దేవునికి మొర్రపెట్టినప్పుడు, దేవుడు తిరిగి తన కార్యం మన ఎడల జరిగించినప్పుడు కృతజ్ఞత కలిగిన వారమై మనము జీవించాలి. కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. మన హృదయం అంతా కృతజ్ఞతతో నిండి ఉండాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, కృతజ్ఞతార్పణలు చెల్లించాలి, ఆయన కార్యాలు మనం ప్రకటించాలి. ఓ హల్లెలూయా. దావీదు పొందుకున్న అనుభవాన్ని మనందరికీ కూడా ప్రకటిస్తా ఉన్నాడండి. హల్లెలూయా. ఆనాడు ఉన్నటువంటి ఆ సమాజానికి మరి ఆయన ప్రకటించి ఉంటాడు. అది మనకి ఒక గొప్ప భాగ్యంగా యొక్క బైబిల్ గ్రంథంలో అవన్నీ కూడా పొందుపరచబడి మన కొరకు అనుగ్రహించబడ్డాయి. ఆయన అనుభవాలన్నీ మరి అవన్నీ కూడా పొందుపరచబడి ఈ దినం మనము ధ్యానించి మనం ఆయన వలె మార్చబడటానికి ఇవన్నీ కూడా మన కొరకు రాయబడి ఉన్నాయి. కనుక దావీదు వలె మనం మారిపోదాం, హృదయానుసారులుగా మారిపోదాం, ఆయన కనుసన్నల్లో మెదుగుదాము. దావీదు వలె మూడు సార్లు దేవుని స్తుతించి ఏడు సార్లు ప్రార్థన చేయవారుగా ఆయన కొరకు జీవించడానికి దేవుడు తన కృప మనకు అనుగ్రహించును కాక. దావీదు పక్షాన దిగి వచ్చినట్లుగా నీ నా పక్షాన దిగి వచ్చును కాక. ఆయన ఎట్టి విధంగా మృత్యు కలల్లో నుంచి, ఆ మరణ పాశలోంచి విడిపించాడో మనను కూడా అట్టి విధంగా విడిపించును కాక. దేవాది దేవునికి మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తుంటున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.